మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
జిల్లాలో ఎవరైనా క్రికెట్ మరే ఇతర బెట్టింగ్లకు పాల్పడినా, ప్రోత్సహించినా వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఇటీవల కాలంగా రాష్ట్రంలో సులభంగా డబ్బు సంపాదించాలనే ఆలోచనతో యువత అధికంగా క్రికెట్ బెట్టింగ్ యాప్ల మోజులో పడి వారి బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోవడమే కాకుండా అప్పుల పాలై ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా ప్రస్తుత రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి సాధించడంతో ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ అందుబాటులోకి రావడంతో పాటు సోషల్ మీడియా సైతం యువతకు మరింత చేరువయ్యింది. తద్వారా మోసగాళ్లు మోసపూరితమైన ప్రకటనలు, సందేశాలను యువత ఆకర్షితులై సులభంగా డబ్బు సంపాదించాలనే లక్ష్యంగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ద్వారా క్రికెట్ బెట్టింగ్ల పాటు ఇతరత్ర బెట్టింగ్ల వైపు యువత తొంగిచూడడమే కాకుండా ఇంటి సభ్యులకు తెలియకుండా వీటిలో పెట్టుబడులు పెట్టి ఆర్థికంగా పూర్తిగా నష్టపోవడంతో పాటు కొన్ని సందర్భాల్లో యువత బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. ఈ బెట్టింగ్ భూతాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, ముఖ్యంగా ప్రస్తుతం దేశంలో ఐపీఎల్ సీజన్ ప్రారంభమైంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని తల్లిదండ్రులు సైతం తమ పిల్లలపై నిఘా పెట్టాలని, ముఖ్యంగా వారు క్రికెట్ మ్యాచ్లు ప్రసారం అయ్యే సమయాల్లో వారి ప్రవర్తనతో పాటు వారు సెల్ ఫోన్లో మాట్లాడే సంభాషణపై తల్లిదండ్రులు దృష్టి పెట్టాలని, పిల్లల ప్రవర్తనను గమనిస్తూ ఉండాలని సూచించారు. జిల్లా పరిధిలో బెట్టింగ్లను కట్టడి చేసేందుకు గాను పెద్ద ఎత్తున చర్యలు చేపట్టడం జరిగిందని, ఇందుకోసం ప్రస్తుతం పోలీసులకు అందుబాటులో ఉన్న టెక్నాలజీని వినియోగించుకోవడంతో పాటు టాస్క్ ఫోర్స్తో పాటు ఇతర ప్రత్యేక బృందాలను వినియోగించుకోవడం జరుగుతుందని తెలిపారు.